సోదర మహాశయులారా, ఆధ్యాత్మిక ప్రియులారా, విశ్వకారుణ్యమూర్తి జగత్ ప్రవక్త ముహమ్మద్ సల్లాహ్ సల్లం గారు ఒక సందర్భంలో ప్రళయకాల సమీపంలో సంవత్సరాలు నెలలుగాను, నెలలు వారాలుగాను, వారాలు దినాలుగాను, దినాలు గంటలుగాను, గంటలు నిమిషాలుగాను గడిచిపోతాయని, ప్రళయకాల సమీపంలో ఉదయించడము అస్తమించడము చాలా తొందరగా జరుగుతుందని, ఎప్పుడు ఉదయమైందో ఎప్పుడు సాయంత్రం అయిందో అర్థం కాకుండానే బాల్యము, యవ్వనము, ముసలితనము అన్నీ గడిచిపోతాయని, చాలా తక్కువ సమయంగా అనిపిస్తుందని, అటువంటి కాలంలో ప్రళయకాలం గురించి, పరలోకం గురించి చెప్పినప్పుడు ప్రపంచ వ్యామోహంలో పడిన వ్యక్తులు ఈ విషయాలను వినేదానికి సిద్ధం కారని, అటువంటి సమయంలో ప్రజల మనస్తత్వం ఏ విధంగా ఉంటుందంటే, ఇహలోకంలో భోగభాగ్యాలు జురుకోవాలని, తన సంతానము, తనకు ఇష్టమైన వారి ఇహలోకంలో కోరికలు నెరవేర్చే దానికోసము తన పరలోకాన్ని నష్టపరుచుకుంటారని, పరలోక సంబంధ విషయాలు చెప్పినప్పుడు వినేదానికి ఇష్టపడరని, ఇహలోకమే శాశ్వతమని సమయమంతా ధన సంపాదన కోసమే, భోగ విలాసాల కోసమే వినియోగిస్తూ పరలోక విషయాలు ఆలకించరని కూడా ప్రవక్త గారు తెలియజేయడం జరిగింది.